Kanipakam Sri Varasiddhi Vinayaka స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించారు. కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా Tirupati జిల్లా శ్రీకాళహస్తి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నుంచి విఘ్ననాయకునికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో మూర్తి స్వామివారికి వస్త్రాలు సమర్పించే కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, కాణిపాకం ఆలయ అధికారులు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఘన స్వాగతం పలికారు. ఆపై పట్టు వస్త్రాలను సమర్పించి విఘ్ననాథుని చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీకాళహస్తి శాసనసభ్యులు ఆలయ ఈవోకు వేదాశీర్వచనం నిర్వహించారు.
కార్పొరేట్స్ అంటే ఒక జిఎంఆర్ కావచ్చు, ఒక ఏఎంఆర్ కావచ్చు, లేకుంటే ఒక మెగా కావచ్చు, ఒక అంబానీ కావచ్చు, ఒక టాటా కావచ్చు, ఇట్లా కంపెనీస్ నుంచి కానీ మనం కానీ పెట్టగలిగితే, ఎందుకంటే వాళ్ళందరూ భక్తులే, కానీ ఏ రకంగా వారిని అకామిడేట్ చేయాలో మనకు అర్థం కాదు. వాళ్ళకి మెయిల్స్ రాసి లెటర్స్ తీసుకొచ్చి వాళ్ళని కూడా ఒక బోర్డులో ఒక భాగంగా జరిగితే, కార్పొరేట్ కంపెనీస్ కానీ భాగంగా చేరగలిగితే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, స్వామివారి డెవలప్మెంట్లో వాళ్ళు పాత్ర అవుతారు. వాళ్ళు ఎందుకు పెడితే బాగుంటుంది అంటున్నానంటే వాళ్ళ దగ్గర ఆ పవర్ ఉంది, ఆ మేధస్సు ఉంది, ఆ శక్తి ఉంది, స్వామివారికి కోట్లాది రూపాయలు ఇచ్చే భక్తి ఉంది.
సిటీ కేబుల్ పైకి
కాబట్టి ఇవన్నీ అనుసంధానం అయితే బ్రహ్మాండంగా ఈ రెండు గుళ్ళు మరి బ్రహ్మాండంగా ఇప్పటికే కాణిపాకం అన్న కాళహస్తి అన్న తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
పైకి.
కానీ దీనికి ప్రాపర్ ఒక ఫ్రీ బస్సెస్ కావచ్చు, కనెక్టివిటీ కావచ్చు, సో ఏ రకంగా చేయాలో, ప్యాకేజింగ్, ఒక ప్యాకేజ్ ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల ప్యాకేజ్తో పాటు ఇటు కాణిపాకం, ఇటు శ్రీకాళహస్తి, ఇవన్నీ కూడా ఒక వన్ సైడ్ ప్యాకేజ్ లాగా పెట్టడం, ఎయిర్లైన్స్ వాడుకోవడం, సో ఒక డిఫరెంట్ లెవెల్లో కూడా మనందరూ ఆలోచిస్తాం. అట్లనే కాణిపాకం కావచ్చు, కాళహస్తి కూడా ఎయిర్పోర్ట్లో కూడా కౌంటర్స్ ఓపెన్ చేసి వాళ్ళకి వచ్చిన వెంటనే అక్కడే సో టికెటింగ్స్ అన్నీ కూడా అక్కడే తీసుకొని ఏ రకంగా ఇది స్వామివారికి కొండపైన చేస్తున్నారు, అదే రకంగా మరి తిరుమలది కింద ఈ రెండు స్వాములు కూడా పెద్ద పెనుమార్పు చూడబోతున్నారు.
స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీకాళహస్తి దివ్యక్షేత్రం నుంచి జ్ఞానప్రసూనాంబ సమేత పరమేశ్వరుడు ఆశీర్వాదంగా ఆ ప్రాంతాన్ని పాలిస్తున్నటువంటి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి దంపతులు అర్చక సమేతంగా అధికార సమేతంగా ఈరోజు పట్టు వస్త్రాలను తీసుకొచ్చి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారికి సమర్పించడం జరిగింది. ఉత్సవ సాంప్రదాయాల్లో ఇదొక పరంపరగా కొనసాగుతోంది. బ్రహ్మోత్సవాల సమయంలో ఆ పార్వతీ పరమేశ్వరులు వారి కుమారుడైనటువంటి వినాయక స్వామి వారికి ఈ రకమైనటువంటి ఆశీస్సులు పంపుతున్నట్లుగా ఐతిహ్యం ద్వారా మనకు అర్థమవుతోంది. కాబట్టి ఆ భాగ్యాన్ని పొందినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు వారి కుటుంబం మరింత స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒక సందర్భం నాకు బాగా ఆసక్తి కలిగించింది. ఇక్కడికి రాగానే మా ఆలయాన్ని మేము ఈ రకంగా అభివృద్ధి చేస్తున్నాం, చుట్టుపక్క ప్రజలను, భక్తులని ఈ విధంగా ఆహ్వానిస్తున్నాం, సౌకర్యాలు కల్పిస్తున్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ రకంగా సహకారం ఉంటుంది, సహాయం ఉంటుంది అన్నటువంటి నాకు తెలియని ఎన్నో విషయాల్ని మా అన్న సుధీర్ గారు చెప్పడం జరిగింది. అవసరమైతే నేను నిన్ను వెంట పెట్టుకుని ఢిల్లీకి తీసుకెళ్తాను. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి సంబంధించి చాలా స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్లో మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. వారి సహృద్భావ ఆలోచనకి నేను కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయం తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.